రెడ్ బుక్ లో గురించి ఎందుకు భయపడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు? కలవరిస్తున్నారండి అర్ధరాత్రి ఇళ్లలో భయపడిపోయి రెడ్ బుక్ అని దడదడలాడిపోతా ఉన్నారు. ఎందుకు మీకు ఆ దడ? మీరు తప్పు చేయనప్పుడు చట్టాలు ఉన్నాయి, మేము చట్ట ప్రకారం వెళ్తాం. మీరేదో కావాలని కక్షపూరితంగా మీకులాగా మేము చేయలే. అక్రమంగా మా మీద కేసులు పెట్టి, హత్య కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించడం లాంటిది మేము ఎక్కడా చెయ్యం. వాళ్ళ జోగి రమేష్ది వాళ్ళ కుమారుడు పేరున అగ్రిగోల్డ్లో వాళ్ళు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? అగ్రిగోల్డ్ బాధితుల్ని మేము ప్రతి ఒక్కరిని మేము కాపాడుతున్నారు. అగ్రిగోల్డ్ భూముల్ని మరి ఎలా అక్రమంగా కొన్నాడు? మీరు విచారణ జరుగుతుంది కాబట్టి అందులో వాళ్ళ పేర్లు ఎందుకు వచ్చింది? దానికి సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి. వాళ్ళు ఏం మేము కక్షపూరితంగా మేము చేయలేదే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఇంటి మీదకి వచ్చి దాడి చేసింది వాస్తవం కదా? ఇవాళ నీకు ఉన్నాయి ఒక ఎమ్మెల్యే నువ్వు, నీకు చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కావాలి, అపాయింట్మెంట్ అడిగిస్తారు.
సైడ్ తిరిగి రెండు ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో పెట్టుకోండి.
అంతేగాని నువ్వు ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేస్తే చట్ట ప్రకారం అందరి మీద కూడా చర్యలు ఉంటాయి, ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ మొత్తం ఎవరెవరు అనుకున్నారో మొత్తం కూడా బయటకు వస్తారు. ఇవాళ ఎక్సైజ్ లో చూసాం, వాసుదేవరెడ్డి వాడు చేసినటువంటి అక్రమాలు, డిస్టరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, అక్రమ బ్రాండ్లు పెట్టారు, ప్రజలు మాన ప్రాణాలను దోచుకు తిన్నారు. ఇవాళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, అక్రమ సంపాదన కోసం అడ్డదారులతో బ్రాండ్లన్నీ ఆపేసి, బయట ఎంఎన్సీ కంపెనీ బ్రాండ్లన్నీ ఆపేసి ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని దోచేశారు. ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి, ఎవరు కూడా తప్పించుకోరు. దీన్ని అనుకున్న ఎంత పెద్దవాళ్ళైనా సరే తప్పించుకోరు.
నూతన మద్య పాలసీని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారండి?
చెప్పాను కదా, అక్టోబర్ 1వ తారీఖు నుంచి నూతన మద్య పాలసీని చేయడం కోసం ఆల్రెడీ స్టడీ టీమ్స్ వెళ్ళి 6 రాష్ట్రాల్లో స్టడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం ఆ ఫీడ్బ్యాక్ని సబ్ కమిటీ ఉంటుంది, మినిస్టర్ సబ్ కమిటీ ఉంది, మంత్రివర్గ సబ్ కమిటీలో డిసైడ్ చేసి పాలసీని క్యాబినెట్లో పెట్టి ఆమోదం తీసుకుని అక్టోబర్ 1వ తారీఖు నుంచి అమలు చేస్తారు.